Welcome back to our channel. AP Eamcet 2024కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇంకా ఎనేబుల్ చేయలేదు. స్క్రీన్లో మాత్రం వెబ్ ఆప్షన్స్ అవైలబుల్ సూన్ అని ఇవ్వడం అయితే జరిగింది. మార్నింగ్ నుంచి స్క్రోలింగ్ అయితే జరుగుతుంది. అసలు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, డేట్స్ ఏమైనా పొడిగించే అవకాశం ఉంటుందని ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక AP Eamcet 2024 official వెబ్సైట్లో అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. సో ఈ అఫీషియల్ వెబ్సైట్లో web options will be enabled soon అని మార్నింగ్ నుంచి స్క్రోల్ డౌన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకు వెబ్ ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయలేదు అన్నట్లు చూసుకున్నట్లయితే కనుక అసలు మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ are డౌన్లోడ్స్లో మనకి కాలేజెస్ ఎన్ని AP Eapcet 2024 first పేజ్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి అని చెప్పి డీటెయిల్స్ అయితే ఇవ్వాలన్నమాట. అలాగే ఫీజెస్ సంబంధించి ఇక్కడైతే రిలీజ్ చేయాల్సి ఉంటుంది, ఏ కాలేజీకి ఎంత ఫీజు ఉంటుందో అని చెప్పి. సో అది రిలీజ్ చేసిన తర్వాతనే మనకైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. వెబ్ ఆప్షన్స్ అనేది టుడే నైట్కి కానీ టుమారో మార్నింగ్ లోపల కానీ మీకైతే ఎనేబుల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎనేబుల్ చేసిన వెంటనే మన ఛానల్ అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే వెబ్ ఆప్షన్కి సంబంధించి ఈరోజు కనుక ఎనేబుల్ చేయలేనట్లయితే కనుక రేపు మార్నింగ్ కానీ నైట్ కానీ చేస్తే మీకు వెబ్ ఆప్షన్స్ డేట్స్ కూడా ఎక్స్టెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఎక్స్టెండ్ చేసినట్లయితే కనుక మన ఛానల్లో కూడా వెంటనే అప్డేట్ చేస్తాను. కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కినట్లయితే కనుక మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది.